హాయ్ గైస్, టూ డేస్ నుంచి ఏమీ లోడ్ లేదు, ఖాళీగానే ఉన్నాం ఇంటికాడ. ఈరోజు అనుకోకుండా ఇసుక రావాలని చెప్పి, అదేంటి మన బండిలో ఏంటి లిఫ్ట్ లేదు కదా ఎలా వేసుకొస్తాం అని అంటే కుర్రోళ్ళు వినలేదు. మేము ఎలాగోలా లాక్కొచ్చుకుంటాం, మేము ఎలాగోలా వేసుకుంటాం, మాకు వెహికల్ పెట్టి చాలా అన్నారు. లోకల్ ట్రిప్పే కదా, ఖాళీగానే ఉంటున్నాను కదా అని తప్పక వెళ్ళాను. తప్పకేం కాదు, పరిస్థితులు బాగోక వెళ్ళాను. ఓకే గైస్, ఇవన్నీ మీకు ఇబ్బందులు ఏం తెలియదు, ఎవరికి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. కానీ ఒకటే చెప్పొచ్చు, వన్ అవర్ వన్ అవర్ పట్టింది లోడింగ్ అన్లోడింగ్కి, నో ప్రాబ్లం. లోకల్ ట్రిప్పే కాబట్టి హ్యాపీగా అయిపోయింది. కానీ ఒక విషయంలో ఇబ్బంది పడ్డాను. అన్లోడింగ్ అయిన తర్వాత బండి దులపడానికి చాలా ఇబ్బంది పడ్డాను. అందులోనూ మనకి గేర్ ప్రాబ్లం ఒకటి వచ్చింది, లివర్ వదిలేస్తుంది. ఆ గేర్ లివర్ సంగతి మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, దాన్ని రిపేర్ కూడా చేసాను.